చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై జరిగిన దాడి హేయమైనది మరియు అమానవీయమైనదని Tirupati బ్రాహ్మణ పరిషత్ మరియు కపిలేశ్వర పురోహిత సంఘం తరపున సంస్కార్ రాజేష్ పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం వారి బృంద సభ్యులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ చిలుకూరు బాలాజీ ప్రధానార్చకులపై దాడిని ముక్త కంఠంతో ఖండించారు.
చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులైనటువంటి రంగరాజన్ గారి మీద నిన్న ఆకస్మికంగా దాడి జరగడం జరిగింది. దాదాపు 20 మంది ఆయన్ని కిడ్నాప్ చేసి అత్యంత దారుణంగా హింసించి మరి ఆయన్ని ఒక ఖైదీలాగా కూర్చోబెట్టినట్టుగా కింద కూర్చోబెట్టి వాళ్ళందరూ షూస్ వేసుకొని ఒక ఆలయ అర్చకుడు అనేటువంటి భావన కూడా లేకుండా చాలా దారుణమైనటువంటి స్థితిలో ఆయన్ని వీడియో కూడా తీస్తూ ఆ వీడియోను సామాజిక మాధ్యమాల్లో పంపించి దీనివల్ల ఏం సాధిస్తున్నారు అనేటువంటిది మాకైతే అర్థం కావట్లేదు. ఒక్కసారి మా ఈ అర్చకులందరూ కూడా ఒక్కసారి వాటిని చూసి చాలా దిగ్భ్రాంతికి గురయ్యారనేటువంటిది నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చిలుకూరు బాలాజీ రంగరాజన్ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన అన్ని కులస్తులను కూడా తన భుజం మీద మోస్తూ ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఒక మంచి సాంప్రదాయాన్ని ఆలయ వ్యవస్థలో విఐపీలు అనేటువంటిది లేకుండా కూడా ఆయన చేసినటువంటి వ్యక్తి ఆయన. వారికి ఇలాంటి జరగడం అనేది మా సంస్థల నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఏదైతే 44వ శ్లోకంలో చెప్పిన వైష్ణవ కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. అన్య మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని. తెలిసిందల్లా ఒకటే, బలుపు అంతా ఒకటే, బలుపు అహంకారం ఒకటే.
పైకి రా.
ఏ మీ స్వామి ఎప్పుడు ధనుర్బాణాలు పట్టుకొచ్చి మీ మాటలు వినడం అనుకున్నావా నువ్వు?